కమెడియన్లు హీరోలైపోవడంలో ఏమాత్రం పొరపాటు లేదు. ఏం వాళ్లకు మాత్రం హీరో అనిపించుకోవాలని ఉండదా? కాకపోతే ఓ కమెడియన్ హీరో అయితే వాళ్లపై ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సిక్స్ ప్యాక్లు చూపిస్తారనో బీభత్సమైన ఫైట్లు చేసేస్తారనో కాదు, కమెడియన్గా ఉన్నప్పుడు ఎంతలా నవ్వించారో ఇప్పుడు అంతకంటే ఎక్కువగా నవ్విస్తారని. దాదాపుగా హీరోలుగా మారిన కమెడియన్లు ఫెయిల్ అయ్యేది ఈ విషయంలోనే. ఇప్పుడు Sapthagiri కూడా హీరో అయ్యాడు. Sapthagiri ఎక్స్ప్రెస్ అంటూ ఏకంగా తన పేరుతోనే ఓ సినిమా చేశాడు. మరి ఈ సినిమా ఎలా ఉంది? పేరులో ఉన్న స్పీడ్ సినిమాలో ఉందా లేదా? కథ విషయానికి వస్తే Sapthagiri ఓ అల్లరి కుర్రాడు. నాన్న అలియాస్ శివప్రసాద్ ఓ కానిస్టేబుల్. తన కొడుకుని తనకంటే పెద్ద ఆఫీసర్గా చేసి సల్యూట్ కొట్టాలని కలలు కంటుంటాడు. Sapthagiri మాత్రం సినిమాలు, షార్ట్ ఫిల్మ్స్, నాటకాలు అంటూ కాలయాపన చేస్తుంటాడు. ఓ ఎన్కౌంటర్ కాని ఎన్కౌంటర్లో Sapthagiri నాన్నని దారుణంగా చంపేస్తారు. ఆ పోస్టు Sapthagiri కి వస్తుంది. తండ్రి ఆశయం కోసం తనకు ఇష్టం లేకపోయినా కానిస్టేబుల్గా మారాల్సి వస్తుంది. తన తండ్రి మరణం వెనుక డిపార్ట్మెంట్లోని కొంతమంది పోసాని అజయ్ ఘోష్ కుట్ర ఉందని తెలుసుకుని ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు. ఆ ప్రయాణంలో Sapthagiri ఏం చేస్తాడన్నదే కథ. తిరుడా పోలీస్ అనే తమిళ సినిమాకి ఇది రీమేక్. ఈ మాత్రం కథని రీమేక్ పేరిట లక్షలు పోయడం ఎందుకో అర్థం కాదు. చాలా సాదా సీదా పగ ప్రతీకారం కాన్సెప్ట్ సినిమా ఇది. కాకపోతే ఇక్కడ హీరో హీరో కాదు, ఓ కమెడియన్. అందుకే ఫైట్లు గీట్లు పెట్టకుండా రివెంజ్ ఎపిసోడ్లని కామెడీగా లాగించేశారు. Sapthagiri హీరో అయ్యాడు కదా అని తన కోసం కొత్త కొత్త సీన్లు, హీరోయిజం ఎలివేట్ అయ్యేలా ఎపిసోడ్లేం రాసుకోలేదు. అదొక్కటే ఊరటనిచ్చే విషయం. బయట సినిమాల్లో Sapthagiri ఎలా నవ్వించాడో ఇక్కడ అలానే నవ్వించే ప్రయత్నం చేశాడు. పాటలు, ఫైట్లు చేసిన అవి కామెడీగానే సాగాయి. Sapthagiri నటనపై పిచ్చి చూపించే సీన్లు, కాలేజీలో గోల్డ్ మెడల్ కోసం వేసిన వేషాలు నవ్విస్తాయి. తన నటనా ప్రతిభ చూపించడానికి తల్లిదండ్రుల్ని కూర్చోపెట్టి వేసిన ఏకపాత్రాభినయం ఈ సినిమాకి హైలైట్ అయ్యింది. తండ్రి మరణం, దాని నుంచి పుట్టుకొచ్చిన ఎమోషన్ ఈ సినిమాని ఫ్యామిలీ ప్రేక్షకులకు దగ్గర చేస్తుంది. Sapthagiri పోలీస్ అయ్యాక కథ మరింత రక్తి కట్టాల్సింది. అయితే రివెంజ్ డ్రామాలో కొత్తగా ఏం లేకపోవడంతో అవి సిల్లీ ట్రిక్కులతో లాగించేయడంతో సెకండ్ హాఫ్ ట్రాక్ తప్పింది. కాల్ మనీ, చైన్ స్నాచింగ్ లాంటివి పైపైనే చూపించి వదిలేశారు. బలమైన విలన్ లేకపోవడం, అసలు విలన్ ఉన్నాడా అనిపిస్తుంది ఈ సినిమాకి ప్రధానమైన లోపం. పైగా తరువాత ఏం జరగబోతుంది అనే విషయం చాలా ఈజీగా అర్థమైపోతుంది. క్లైమాక్స్లో కండలు తిరిగిన రౌడీలు Sapthagiri ఒంటి చేత్తో చితగ్గొట్టేయకుండా చిన్న ట్రిక్తో పని కానించేయడం ఆకట్టుకుంటుంది.
నటీనటుల విషయానికి వస్తే Saptagiri one man show Saptagiri Express సినిమాకి కర్త కర్మ క్రియ అన్నీ తానే. నవ్వించాడు, ఎమోషన్ పండించాడు. ఆ మాటకొస్తే కామెడీ సీన్లలో కంటే ఎమోషన్ సీన్లలోనే Sapthagiri నటన బాగుంది. Shakalaka Shankar సపోర్టింగ్ రోల్ని రక్తి కట్టించాడు. పోసానిది అలవాటైన పాత్రే. అజయ్ ఘోష్ని ఇంకా ఈ టైపు పాత్రలో ఎన్నిసార్లు చూడాలో. శివప్రసాద్ తండ్రి పాత్రలో ఇమిడిపోయాడు. Sapthagiri శివప్రసాద్ల కాంబోలో వచ్చిన ఎమోషన్ సీన్లు ఆకట్టుకుంటాయి. హీరోయిన్ పేరుకు మాత్రమే, చెప్పుకోవడానికి ఏం లేదు. సాంకేతికత విషయానికి వస్తే Sapthagiri సినిమానే కదా చుట్టేద్దామని చూడకుండా క్వాలిటీ మేకింగ్ కోసం కష్టపడింది చిత్ర బృందం. కెమెరా పనితనం ఆకట్టుకుంటుంది. Sapthagiri ని పెట్టుకుని ఫారెన్లో సాంగులు కూడా తీశారు. పాటల్లో బీట్ ఉంది. ఇంట్రడక్షన్ పాట తెలుగా ఇంగ్లీషా అనేది అర్థం చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. దర్శకుడికి ఇదే తొలి సినిమా. Sapthagiri ఇమేజ్కి తగ్గట్టే మేనేజ్ చేశాడు. మరి హీరోయిజం కోసం ఓవర్ యాక్షన్కు పోకుండా ఎంతలా చేయాలో అంతలా చేసి చూపించాడు. చివరిగా ఈ మధ్య సునీల్ హీరోగా వచ్చిన చాలా సినిమాల కంటే Sapthagiri ఎక్స్ప్రెస్ చాలా చాలా better. Thanks for watching. Please subscribe our channel.